5 గంటల సమయంలో విఎం బంజ దగ్గర పోలీస్ వాళ్ళు పెట్రోలింగ్ అదే చెక్ చేస్తారు. మందు తాగినా తాగలేదని చెక్ చేసేటప్పుడు ఈ పిల్లగాన్ని కిందికి దించి ఆ పైప్ వేసి తాగకపోయినా సరే తీసుకుపోయారు, పోలీస్ స్టేషన్ తీసుకుపోయారు. అక్కడ నేను తాగలేదు సార్, తాగలేదు సార్ అని ఎంత చెప్పినా వినలేదు. నువ్వు తాగే ఉన్నావురా, ర్యాష్గా తోలుతున్నావు అని పోలీస్ స్టేషన్ తీసుకుపోయారు. పోలీస్ స్టేషన్ తీసుకుపోయినాక తీవ్రంగా కొట్టారు పిల్లగాన్ని. ఆ పిల్లగాన్ని కొట్టిన తర్వాత
పొలం పేరు అడిగారు, పొలం పేరు కూడా అడిగారు.
చిత్రహింసలు చేశారు. ఆ బాధలు తట్టుకోలేక మనోడు తప్పించుకోవటానికని వాళ్ళని తప్పించుకొని ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళాడు. ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళినాక అక్కడ కనుక చాలా కొట్టారంట. చాలా కొట్టిన తర్వాత వాళ్ళని విడిపించుకునే ప్రయత్నంలో వాళ్ళే నెట్టేశారు. పైన నుంచి ఫస్ట్ ఫ్లోర్ నుంచి కిందికి నెట్టేశారు. కింద పడిపోయిండు.
వాడే దూకినని అబద్ధాలు ఆడతారు వాళ్ళు.
అతనే దూకిండని అబద్ధం ఆడారు పోలీసు వాళ్ళు. మీ అల్లుడు అంట, మరి అల్లుడు ఖమ్మం గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ చేశాము. తీసుకొని వచ్చాక గంట గంటకి ప్రతి ఒక్క కానిస్టేబుల్ ఫోన్ చేసి చెబుతున్నారు, ఏమైంది, ఎట్టున్నది, ఏమైంది ఏమైంది అని ప్రతిదీ అడుగుతున్నారు.
ఎట్టున్నాడు
వాళ్ళు ఎందుకు అడుగుతున్నారో అర్థం కావట్లేదు.
వాళ్ళు ఏం చేస్తున్నారు అసలు అర్థం కాదు.
వాళ్ళు ఏం చేస్తారు?